మహబూబ్ నగర్.
మహబూబ్నగర్ పార్లమెంట్లో మన్నే శ్రీనివాస్, డీకే అరుణ, వంశీచందర్ రెడ్డి. ఇందులో పోటీ ప్రధానంగా డీకే అరుణ, వంశీచందర్ రెడ్డికి ఉంది. ఎందుకంటే వంశీచందర్ రెడ్డి కొడంగల్ అంటే కే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రస్తుత సీఎం సిట్టింగ్, ఆయన ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు.
అవును, వాస్తవం.
ఆయన సీరియస్గా తీసుకుంటుండు, కొడంగల్ నుంచి యాభై వేల మెజార్టీ రావాలా, చేతి గుర్తుకు రావాలి.
కానీ డీకేఆర్ స్ట్రాంగ్ ఉంది కదా.
డీకే అరుణ స్ట్రాంగ్ ఉంది, ఇటు రేవంత్ రెడ్డి స్ట్రాంగ్ ఉన్నాడు. ఇక్కడ పోటీ అనేది డీకే అరుణ వంశీచందర్ రెడ్డి కాదు, డీకే అరుణ రేవంత్ రెడ్డికి.
అమ్మో
వంశీచందర్ రెడ్డి అనే వ్యక్తికి పెద్ద పాపులారిటీ లేదు,
లేదు లేదు
ఏం పాపులారిటీ లేదు. అంటే నేను ఎప్పుడు పబ్లిక్లో తిరిగినట్టు కూడా లేదు. ఈయన ఎప్పుడు ఢిల్లీలో ఉండడం, ఏఐసిసి చేయడం ఇట్లా ఉంది.
లేదు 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 కనిపి అవును
కానీ ఇట్లా మాస్గా వెళ్ళడము, పబ్లిక్ సేవ చేయడము, ప్రేమగా మాట్లాడడం, దగ్గరకు తీసుకోవడం లేదు.
అవును లేదు లేదు
కల్వకుర్తి నేను అటు ఇటు తిరిగి నేను దగ్గర అక్కడ తిరిగితే అన్న ఆయన కొంత యాటిట్యూడ్ ఉంటుంది, క్యాండిడేట్ కొంచెం అందుబాటులో ఉంటాడు, కొంత చూపిస్తాడు, ఏదో మేము పెద్దోళ్ళం అన్నట్టు రెడ్డి అనే ఫీలింగ్ ఎక్కువ చూపిస్తాడు అనేది ఈయన మీద ఒక అది ఉంది ఉంది.
వాస్తవం. అవును. ఓహో, మైనస్ పాయింట్ అదా.
ఇప్పుడు మనం ఇంతకుముందు క్యాండిడేట్లు తీసుకున్నట్టు ఈయన పెద్ద సేవా కార్యక్రమాలు చేసి అది చేసి ఇది చేసి ఓ పెద్ద లేదు, మైనస్ క్యాండిడేట్ అయితే మైనస్.
అవును, అంతే అంటావు.
తర్వాత మన్నే శ్రీనివాస్ కూడా అట్లాంటి పేరు, ఇప్పుడు మన సేవా కార్యక్రమాలు చేసినాను, పబ్లిక్ సాయం ఇట్లాంటివి లేవు.
లేదు లేదు లేవు లేవు
ఇప్పుడు డీకేఆర్ను కూడా అంటే పెద్దగా చేసిందనే మనం వినలే, ముగ్గురు క్యాండిడేట్ల మీద కూడా చేయలే.
వినలే వినలే. కానీ ఒక ఏంటంటే ప్రతి ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం కానీ అప్పుడప్పుడు ఇది చేస్తడం కానీ కనిపిస్తుంటుంది.
కాకపోతే ఇప్పుడు డీకేఆర్ గారికి ఏంటంటే బీజేపీ వేవు మహబూబ్నగర్లో ఆర్ఎస్ఎస్ ఎక్కువ ఉంటుంది.
అక్కడ
ఆర్ఎస్ఎస్ అనేది మహబూబ్నగర్లో ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుందా?
ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎక్కువ పనిచేస్తారు, బీజేపీ కార్యకర్తలు ఎక్కువ ఉంటారు, బీజేపీ కార్యకర్తలు ఎక్కువ ఉంటారు, ఏబీవీపీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. అట్లా ఒక హిందుత్వం అనేది మహబూబ్నగర్లో కూడా బాగా నడుస్తుంది.
ఓకే
గతంలో మహబూబ్నగర్ లోకల్ నుంచి అసెంబ్లీలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలిచిండు ఉప ఎన్నికల్లో.
ఓకే
ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు. కానీ డీకేఆర్ కూడా కొంత కొట్లాడింది, కేసీఆర్ మీద మాట్లాడడం, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ను నిలదీయడం, కవితను నిలదీయడం, కేటీఆర్ను నిలదీయడం, హరీష్ రావును నిలదీయడం, కొట్లాడడం, ఇట్లాంటి విషయాల మీద ఈమెకు అడ్వాంటేజ్.
మాట్లాడడం. అవును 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 వాస్తవం
వంశీచందర్ రెడ్డి అట్లా బలంగా ఎక్కడన్నా కొట్లాడినట్టు అనిపించలే, మన్నే శ్రీనివాస్ కూడా ఎక్కడ కొట్లాడినట్టు అనిపించలే.
వాస్తవం అంతేనండి.
క్యాండిడేట్ల పరంగా చూసుకుంటే డీకేఆర్న స్ట్రాంగ్.
అవునవును.
ఇక్కడ కాకపోతే ఇక్కడ వంశీచందర్ రెడ్డి కాకుండా రేవంత్ రెడ్డి సీరియస్గా తీసుకుంటున్నాడు కాబట్టి కొడంగల్లో రావాలి, మళ్ళీ కల్వకుర్తిలో రావాలి, మహబూబ్నగర్లో రావాలి, మనకు మనం మెజారిటీ రావాలి. ఆయన ఓడిపోతే నా ఇజ్జత్ కేసు అవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి అనుకోవడం వల్ల ఇప్పుడు tie tie D K versus Revanth Reddy tough fight నడుస్తుంది.
టఫ్ ఇక్కడ
ఎవరు గెలిచినా ఆశ్చర్యపోనవసరం లేదు, ఎవరు గెలుస్తారు అనేది మన
ఇక్కడ ఇదే అండి మహబూబ్ నగర్ పరిస్థితి చూస్తుంటే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్లో
ఇక్కడ కూడా ఎంత చాలామంది ఎడ్యుకేటెడ్స్ వాళ్ళు వీళ్ళు మోడీని చూసి మేము డీకేఆర్నా కోటేస్తాం, డీకేఆర్ నాకు వ్యక్తిగతంగా కంటే మోడీని చూసి వేస్తాం అనేటోళ్ళు ఎక్కువ ఉన్నారు.
మోడీని చూసి
కానీ ఇక్కడ వంశీచందర్ రెడ్డి కంటే రేవంత్ రెడ్డిని చూసి కొంతమంది Revanth Reddy fans Mahabubnagar side local మా పాలమూరు బిడ్డ సీఎం అయింది కదా అనేది కొంత సింపతి ఉంది.
ఉంటారు, చాలామంది ఉన్నారు. అవును అవునవును ఉండి
కొద్ది మందిలో వ్యతిరేకత ఉన్నా కొద్ది మందిలో కొద్ది మందిలో లోకల్ అంటే అక్కడ జిల్లా వాసి కాబట్టి రేవంత్ రెడ్డి ముఖం చూసి కొన్ని ఓట్లు పడే ఛాన్స్ ఉంటాయి, ఈమెకేమో మోడీని చూసి పడే ఛాన్స్ ఉంటాయి.
అవును అవును
ఈ రకంగా ఉంది. జితేందర్ రెడ్డి అని ఉండేది బీజేపీలో, ఆయన వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు బీజేపీ ఆయన. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేది. సేమ్ అంటే క్యాండిడేట్ పరంగా కాకుండా ఇది ఇప్పుడు చూస్తే ఇప్పుడు మోడీ వర్సెస్ రేవంత్ రెడ్డి అనొచ్చు.
ఓకే ఓకే
ఇక్కడ డీకేఆర్ వంశీచందర్ రెడ్డి కూడా అనలేము, మోడీ వర్సెస్ రేవంత్ రెడ్డి నడుస్తుంది.
మోడీ వర్సెస్
అది తీసుకొస్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఓహో రైట్
ఇప్పుడు అభ్యర్థుల పరంగా గెలవాలంటే కష్టం. మోడీ గెలుస్తాడా రేవంత్ రెడ్డి గెలుస్తాడా అనేది ఎవరికి ఎక్కువ అక్కడ ఉందనేది ఎలక్షన్ తర్వాత మనకు తెలుస్తుంది. ఎక్కువ మంది మాట్లాడింది మన PMR TV ద్వారా తెలిసింది చెప్తాను.
ఓకే ఓకే అన్న, ఇది పరిస్థితి అండి.
రైట్.
మహబూబ్ నగర్ చూస్తే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంది.